ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదటి వీతో ప్రారంభమైతే విజయ, విజయ్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, వరుణ్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం వీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను, గమనించండి. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు అవి చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నప్పుడు వాటిలో చెప్తున్న పరిహారాలు చాలామంది చేయడం వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదని అనేక మంది మిత్రులు అడుగుతున్నారు. devaprasna కార్యాలయం చేయించమని చెప్పి అడుగుతున్నారు. వీటికి సంబంధించి విధి విధానాలు అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. 5 ఆఫ్ కప్స్ ఇంకా తీస్తాను. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. King of pentacles, 9 of wands. మీకు సంబంధించి ప్రధానమైన కార్డు మూన్. ఎవరిని పట్టించుకోవద్దు, ఏది ఆలోచించద్దు, ప్రశాంతంగా ఉండండి. ఎడారిలో వెళ్తున్నప్పుడు ఒక హాఫ్ బాటిల్ నీరు ఉంది, రెండు రకాలుగా. ఇంకా హాఫ్ బాటిల్ మిగిలి ఉందని పాజిటివ్గా ఆలోచించేవాళ్ళు, అయ్యో హాఫ్ బాటిలే మిగిలింది నెగిటివ్గా ఆలోచించేవాళ్ళు. ఉన్న బాటిల్ హాఫ్ బాటిలే దృక్కోణాన్ని బట్టి, ఆలోచించే విధానాన్ని బట్టి తీసుకునే ఆన్సర్ మారిపోతుంది. మీరు ఈ రకంగా మీరు పాజిటివ్గా ఉండాలి. అయిపోయిన దాన్ని ఏదో అయిపోయింది తలుచుకుని దీర్ఘాలోచనలో ఉండి, ఎవరితో మాట్లాడకుండా మూడ్ ఆఫ్లో ఉండి, మీకుండే ప్రెషర్ మొహం మీద కనబడేలా కాకుండా మాస్క్ వేసి కాలం గడపాలి. ఈ నెల మీరు మాస్క్ వేసి కాలం గడపాలి. లేకపోతే కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనవసరం సానుభూతి చెప్పే మాటలు ఎవరు, సానుభూతి మాటలు ఎవరి మాటలు మీరు వినకండి. పాజిటివ్గా ఉండండి. ఉన్నదాన్ని మీరు తృప్తిగా జీవితాన్ని అనుభవించే ప్రయత్నం చేయండి. అతిగా దేని గురించి ఆలోచించద్దు, ఏది ఒత్తిడి పెట్టుకోవద్దు. జీవితంలో సమస్యలు అందరికీ వస్తాయి, మీకు వస్తాయి. దాని గురించి ఆలోచించి ఒత్తిడి పెంచుకుని ఇబ్బంది పడడం మూలంగా మీ పెద్దగా మీకు ఉపయోగం ఉండదు. మీకు ఇది మీరు గుర్తుపెట్టుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్. సామాజిక సంబంధాలు ఎలా ఉంటాయి? Page of cups.
The world. సహాయ సహకారాలు ఎలా ఉంటాయి? Four of wands. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? Knight of cups. కుటుంబపరంగా సహాయ సహకారాలు సంబంధాలు అన్నప్పుడు మీరు ఎవరి నుంచి ఏది ఆశించరు. మొట్టమొదట వీళ్ళు ఎలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలి ఏది ఆశించరు. అందువల్ల చెప్పుకోదగిన ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు. సామాజిక సంబంధాలు చాలా బాగుంటాయి. గౌరవ మర్యాదలు పొందుతారు, మన్ననలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా సామాజిక సంబంధాల్లో మంచి గుర్తింపు గౌరవాలు పొందుతారు. నలుగురికి తలలో నాలుకలా మెలుగుతారు. కుటుంబ జీవితం అన్నప్పుడు అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, అమ్మా నాన్న వీళ్ళంతతో కూడా మంచి సత్సంబంధాలు ఉంటాయి, చాలా బాగుంటుంది, సహకారం లభిస్తుంది. మీకు మొట్టమొదటి చెప్పాను, మీరు ఏది ఆలోచించద్దు, స్ట్రెస్ పెట్టుకోవద్దని. అది మీ పర్సనల్ సోషల్ లైఫ్ చాలా బాగుంది. పర్సనల్ లైఫ్లో మీరు ఏదో కోల్పోయినట్టుగా మీరు మొహం ముడుచు కూర్చోవడం, ఏదో అంటారేమో అని మీరు భయపడడం, లేదా అన్నారని దాన్ని పీక్కుని మీరు కూర్చోవడం, వీటి మూలంగా మీకు మానసిక శాంతి కోల్పోతారు. మీరు నలుగురితో కలవండి, హ్యాపీగా ఉండండి, పీస్ఫుల్గా ప్రశాంతంగా కాలం గడపండి, హాయిగా ఉండండి, బాగుంటుంది మీకు. మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది? ఫ్యామిలీ లైఫ్ మెజిషియన్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో ఎలాంటి చిక్కులు సమస్యలు ఏమీ ఉండవు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం బీపీ అనేది ఏదైనా ఉంటే మెడిసిన్స్ మిస్ అవ్వకుండా మెడిసిన్స్ వాడండి. ఆడవాళ్ళకి ఎవరికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు మీరు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకే కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరైనా సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని మూలంగా మీరు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉండి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెంపరెన్స్. ముఖ్యమైన సంఘటన జరగదు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. పడి దెబ్బలు తగిలించిన అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నెల మధ్యలో 10వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో మీకు ఇంచుమించు 16, 17 దాకా కూడా తీసుకోండి. కొంత ప్రయాణాల్లో శ్రమ, డబ్బు ఏదైనా పోగొట్టుకోవడం, వస్తువులు పోగొట్టుకోవడం లాంటివి ఉంటాయి. ఖర్చుల విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించండి. చేతిలో డబ్బుని విపరీతంగా ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. చేతిలో డబ్బు బయటికి వెళ్ళిపోతే తిరిగి రాదు అని గుర్తించండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటారు. వర్క్ హ్యాపీగా జాయ్ఫుల్గా వర్క్ చేసుకుంటారు. ఎటువంటి సమస్యలు ఉద్యోగస్తులకి ఏమీ ఉండవు. అందులో ఫ్రెషర్స్కి మంచి హైక్స్ కానీ ప్రమోషన్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరిని మెటర్నిటీ లీవ్లో ఉండి మళ్ళీ రీజాయినింగ్ అది ఉంటే మళ్ళీ ప్రస్తుతం శాలరీ మార్కెట్ కరెక్షన్ చేసి మళ్ళీ రీజాయినింగ్ చేసుకుంటారు, పాత శాలరీతో కాకుండా. బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుంటాను.
Seven of Pentacles. Profit కంటే కూడా మీకు బిజినెస్ ఎలా ఉంది, టర్న్ ఓవర్ ఎలాగుంది, ఇవన్నీ చాలా బాగుంటాయి. బిజినెస్ చాలా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, మర్యాద పొందుతారు. వ్యాపారంలో మీ కమ్యూనిటీలో, బిజినెస్ కమ్యూనిటీలో మీరు చేసే సేమ్ బిజినెస్ వాళ్ళందరి మధ్యలో గౌరవాలు పొందుతారు, గుర్తింపు వస్తుంది. ప్రాఫిట్స్ కొంత తక్కువ ఉండొచ్చు, కానీ ఎలాంటి లోటు లేకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 8 ఆఫ్ పెంటికల్స్. ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. ఇంకో కార్డు తీసుకుందాం. 7 of wands. 6, 7, 8, 9 తారీఖుల్లో 6 నుంచి 9 వరకు ఎవరితో అనవసర మాటలు మాట్లాడద్దు, అనవసర ఆర్గ్యుమెంట్లు చేయవద్దు, మీ పని మీరు చేసుకోండి. అకస్మాత్తుగా ప్రయాణాలు చేయకండి. ఆ సమయంలో అకస్మాత్తు ఏదైనా మెసేజ్ వస్తే గబుక్కుని వెంటనే వెళ్ళిపోవాలి, ఇలా కంగారు పడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచించి చూడండి. అదే సమయంలో ప్రయాణాల మూలంగా ఏదైనా విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఏం లేదు. 10 ఆఫ్ కప్స్. బ్రహ్మాండంగా పీస్ఫుల్గా ఉంటారు, చక్కగా ఉంటారు. ఇంకో కార్డు తీసుకుంటాను. Queen of swords. ఎవరిని ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. మీరు మగవాళ్ళు ఎవరిని ఎవరితో కంపేర్ చేసుకుని మీ పని మీరు చేసుకోండి. వాళ్ళు అలాగున్నారు, మనం ఎలాగున్నాం, మన పిల్లలు ఎలాగున్నారు, వాళ్ళ పిల్లలు ఎలాగున్నారు, ఈ రకమైన కంపారిజన్ ఏం చేసుకోవద్దు. చేసుకుండా ఉంటే బాగుంటుంది. ఎవరితో కూడా మీరు హార్ష్గా మాట్లాడద్దు, కఠినంగా మాట్లాడద్దు. అలా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. మూడో వారం ఎలా ఉంటుంది? హీరోఫ్యాంట్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్. మొదటి వారం చివరి వారం చిన్న చిన్న ఒత్తిళ్ళు, సమస్యలు ఉంటాయి. నెల మధ్యలో అంతా బాగుంటుంది, గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. మూడో వారంలో ముఖ్యంగా అందరికీ తలలో నాలుకలో ఉంటారు, చాలా గౌరవాలు పొందుతారు, గుర్తింపు ఉంటుంది, ఆర్థికమైన లాభాలు, మర్యాద పొందుతారు. రెండో వారం అంతా కూడా కోరుకున్న జీవితాన్ని పొందుతారు. చాలా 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 బాగుంటుంది. మంచి ఫ్యామిలీ లైఫ్, సంతానంతో ఎంజాయ్మెంట్ కానీ, భార్య భర్తల మధ్యలో మంచి రిలేషన్స్ చాలా బాగుంటుంది. మొదటి వారం మాత్రం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, శారీరక శ్రమ ఎక్కువ అవుతుంది. నెల చివరిలో కూడా సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఆడవారు ప్రత్యేక పరిహారం ఏదైనా చేసుకోవాలా? 8 ఆఫ్ వ్యాండ్స్. ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు, మీకు బాగానే ఉంటుంది. అయినా ఇంకో కార్డు తీస్తాను. 7 ఆఫ్ కప్స్. ఏ పరిహారం అక్కర్లేదు, చేసి మీరు లక్ష్మీదేవి పూజ చేసుకోండి చాలు. మగవారు ప్రత్యేక పరిహారం ఏం చేయాలా? మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఏ పరిహారం అక్కర్లేదు, బాగానే ఉంటుంది. నిత్య పూజ చేసుకోండి చాలు. ప్రత్యేక పరిహారం అంటే ఏం అక్కర్లేదు. మీకు పర్సనల్ లైఫ్ బాగుంటుంది. కొంచెం సోషల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సారీ, పర్సనల్ లైఫ్లో మానసిక ఒత్తిడి ఉంటుంది. సోషల్ లైఫ్లో చాలా బాగుంటుంది. ఏం పర్వాలేదు. ప్రశాంతంగా కాలం జీవించండి, కాలం గడపండి, హ్యాపీగా జీవించండి. శుభం భూయాత్.